ఎంతమంది పిల్లలు తమ యొక్క తల్లిదండ్రుల మాట వింటున్నారు? ఎంతమంది వింటున్నారు అంటే కొన్ని వింటున్నాము, కొన్ని వింటలేము అంటున్నారేమో. అన్ని వినాలి. ఏంటిది? అన్ని వినాలి. చివరికి అవసరమైతే ప్రాణం పోయే పరిస్థితి వచ్చినా కూడా ఇస్సాకులక్క ఏం చేయాలి? ఏం చేయాలి? లోబడాలి, విధేయత చూపించాలి. యేసుక్రీస్తు ప్రభువారు కూడా నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి అయినను నీ చిత్తమే సిద్ధించును గాక. దేవుని వాక్యం వింటున్నాం. విధేయులైనటువంటి వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. అవిధేయులుగా ఉంటే దేవుని యొక్క ఉగ్రత మన మీదకి వస్తుంది. వాక్యం వింటున్నాం మనం. పౌలు భక్తుడు సంఘానికి రాస్తున్నటువంటి క్రమంలో ఎఫెసీ సంఘ విశ్వాసులు కేవలం ఆత్మ సంబంధమైన విషయంలోనే ఆత్మీయంగానే ఆత్మ సంబంధమైనవి నేర్చుకొని వాటిలో ఎదగడమే కాదు, సమాజంలో జీవిస్తున్నారు, కుటుంబముగా జీవిస్తున్నారు. కుటుంబంలో విలువలు పాటిస్తూ భార్య భర్తకు, భర్త భార్యకు, పిల్లలు తల్లిదండ్రులకు, తల్లిదండ్రులు పిల్లలకు చేయవలసిన విధులు బాధ్యతలు ఉంటున్నాయి. ఆ బాధ్యతల విషయంలో రాజీ లేకుండా వాక్యము మనకు సెలవిచ్చినట్లుగా చేయాల్సిన బాధ్యత మీ పైన ఉన్నది అని చెప్పడానికి పౌలు భక్తుడు చెప్తున్నాడు. పిల్లలారా, ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మము. విధేయత తప్పకుండా చూపించాలి. ధర్మము తప్పడము అది దేవునికి దృష్టిలో ఏంటిదంట, అది మంచిది కాదు. ధర్మము ధర్మమే.